శ్రీ ఆంజనేయ స్వామి భుజాలపై శ్రీరాముడు లక్ష్మణుడు ఎంత అందంగా ఎత్తుకున్నారో చూడండి. ఆంజనేయ స్వామికి ఎవరు ఇష్టం అంటే గుండెని చీల్చి మరీ చూపించారు శ్రీ సీతాదేవి శ్రీరాముణ్ణి. అలాంటి అద్భుతమైన ఆంజనేయ స్వామి భక్తి అని చెప్పుకోవచ్చు. చూడండి, వెంకటేశ్వర స్వామిని చూస్తున్నారు మీరు. స్వామివారు ఎంత మనకి ఎంత అద్భుతంగా దర్శనమిస్తారు అంటే అంత అద్భుతంగా దర్శనమిస్తారు. ఇప్పుడు ప్రతి జిల్లాలోనూ ప్రతి ఊరులోనూ మరి శ్రీ బాలరాముడు అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్టను పురస్కరించుకొని అన్ని దేవాలయాల్లో అద్భుతంగా పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మీరు చూసేది సంగారెడ్డి జిల్లాలో శ్రీ వెంకటేశ్వర స్వామి శోభయాత్ర చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన బృందం మాత్రం చాలా అలరిస్తున్నారు. వీళ్ళంతా కేరళ బృందం అన్నమాట. మనం కేరళ బృందం వాళ్ళను కేరళ పోయి మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా చాలా ఆనందంగా చూస్తాము. ఇక చూడండి, కేరళ బృందం ఎంత అంటే అంత. అసలు మనం కేరళ వెళ్ళామనుకుంటున్నాము అలా ఉంది అన్నమాట. చాలా అద్భుతంగా ప్రతిష్టలో అద్భుతంగా నృత్యాలు చేస్తున్నారు. చూడండి, వాళ్ళ డ్రెస్ కోడ్ కానివ్వండి, ప్రతిదీ కూడా మనం కేరళ చూస్తున్నట్టు అనిపిస్తుంది, మన కళ్ళ కట్టినట్టు. వావ్, ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉంది. పిల్లలు పెద్దలు అందరు ఎంతో సంతోషంగా మనం శోభయాత్రలో పాల్గొంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. అసలు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేము. మరి ఎంత అంటే ఇప్పుడు మనం చాలా రోజుల నుండి మనం ఈ ఎంత అద్భుతమైన ఏంటి ప్రతి దేవి దేవతలను మనం ఆనందంగా దర్శించుకుంటున్నాం అన్నమాట. అందరూ కూడా ఇరవై రెండో తేదీ మనకి అయోధ్యకు అంతకంటే ముందే చేరుకోవడానికి సిద్ధమైపోతున్నారు. ఎందుకంటే మనకి శ్రీ బాలరాముడి ప్రాణప్రతిష్టను కళ్ళతో చూడాలని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించి ప్రతి ఊరిలోనూ ప్రతి జిల్లాలోనూ అద్భుతమైన మహోత్సవాలు జరుగుతున్నాయి. చాలా ఆనందంగా ఉంది, కనుల పండగగా కూడా ఉంది. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ నృత్యాలను చూస్తుంటే అద్భుతంగా అనిపిస్తుంది. సంక్రాంతి సెలవులు కనుక ఎవరైనా కూడా ఇప్పుడు అందరూ ఆల్రెడీ సెలవులకి మామూలుగా మనం పండగ చాలా జరుపుకుంటాము. అలానే ఇలా దైవ దర్శనాలు కూడా వెళ్ళొస్తే చాలా మనకి మంచి జరుగుతుంది. వావ్, చూడండి ఎంత అద్భుతంగా. ఇందులో ఇంకా ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ చూస్తున్నారు మీరు, విశేషంగా ఎంత అంటే అంత ముద్దుగా అనిపిస్తుంది. ఏ ఎటు చూసినా కూడా ఒక ఆనందమైన సంతోషమైన పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఏంటంటే ఇంతమంది మనం భక్తి కోసం ఎంత అందరం ఒకే దగ్గర ఉండడం కలవడం అంటే చాలా విశేషం.
అద్భుతమైనది దృశ్యాన్ని చూస్తున్నారు మీరు. ఎంత ముద్దుగున్నాడో చూడండి. చాలా ఆనందం వేసింది. ఇంకా పెద్దవాళ్ళమే చాలా ఆనందపడుతున్నామంటే పిల్లలకైతే మాటల్లో చెప్పలేము. వీళ్ళని చూస్తుంటే చాలా చాలా అద్భుతంగా ఉంది. చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. చాలా దూరం, ఎంత దూరం అంటే శోభయాత్రలో ఇంత ఎంతమంది భక్తులు పాల్గొన్నారంటే చాలా. ఇప్పుడు చూడండి, ఎక్కడైనా కూడా మనం ఎంత అంటే అంత ఆనందంగా జరుపుకుంటున్నాము ప్రతి పండగని. మరి ఇలాంటి మహోత్సవాలను ఇంకా ఎంత ఆనందంతో జరుపుకుంటాము. ముగ్గులు వేయడం చూడండి, ఎంత అందంగా ముగ్గులు వేశారు. ఏంటంటే చాలా ఎంత మనసుకు నచ్చినట్టుగా మనం ఏంటంటే మనల్ని మనం మర్చిపోయి దేవుడి ముందు ఈ విధంగా ఆనందంగా ఉన్నాము. శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు చూస్తున్నారు, ఎంత ఆనందంగా దర్శనమిస్తున్నారు మనకి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే సంక్రాంతికి రోజు అంటే రేపే కదా సంక్రాంతి, భోగి సంక్రాంతి. సంక్రాంతి ముందు ఇంత ఆనందాలు జరుపుకోవడం చాలా విశేషం. ఆనందంగా అంటే ఎట్లా అంటే అట్లా చూడండి చక్కగా. ఇది ఏంటంటే కేరళ బృందం చాలా చక్కగా అలరించారు. వారినైతే చాలా మనం.